కొనసాగిస్తానంటే తప్పేమవుతుంది?
హ్మ్.
ఎంతకంటే ఎక్కువ ఇవ్వడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, అది నమ్మితే కనుక జనం అటే ఓటేస్తారు.
అవును. హ్మ్.
అది అసాధ్యం అని చెప్పిందే చంద్రబాబు గారు కదా.
హ్మ్.
ఇప్పుడు అవి శ్రీలంక అయిపోతుంది, ఇవిస్తేనే శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నప్పుడు ఎంతకంటే ఎక్కువ ఇస్తే సింగపూరును మలేషియా అవుతుందా?
హ్మ్.
ప్రాక్టికల్గా అయితే ఖచ్చితంగా తన మీద తనకి నమ్మకం, అది కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా అనేది జనం తేలుస్తారు.
హ్మ్. అవును.
తనను తాను నమ్ముకుంటున్నాడు.
హ్మ్.
ఏంటది, నేను క్రిందటిసారి ఇవి ఇచ్చాను, ఇందులో ఆయన మిస్ అయినటువంటిది రెండు, అందులో కూడా పాక్షికంగా మిస్ అయినట్టు. ఒకటి మద్య నిషేధం, దాంట్లో బెల్ట్ షాపులు రద్దు చేశాడు, అట్లాగే పర్మిట్ రూమ్స్ తీసేశాడు చంద్రబాబు టైంలోనే.
హ్మ్. అవును.
దశల వారీగా మద్య నిషేధం అన్నది కాస్త మిస్ అయింది. అది ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తానంటలేదు.
హ్మ్.
నవరత్నాల్లో ఆ హామీలో అది పాక్షికం మాత్రమే జరిగింది
అసలు మద్యపాన నిషేధం ఊసే లేదు. హ్మ్.
అది. కాబట్టి ఇక అది వీళ్ళు ఏమన్నా చేస్తానంటే ఆయన దాని మీద హామీ ఇస్తే ఏ నువ్వు మిస్ అయ్యావు కదయ్యా అనొచ్చు.
అవును. అవును.
వీళ్ళు ఇంకా మేము తక్కువ రేటుకి మందు ఇస్తామంటున్నప్పుడు ఇంకా అతనిది మేనిఫెస్టోని వంక పెట్టడానికి ఏం లేదు కదా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్.
నవరత్నాల్లో ఆ రత్నం లేదు ఈ దఫా.
లేదు. హ్మ్.
ఇంకొకటి జాబ్ క్యాలెండర్.
హ్మ్.
క్రిందటిసారి వచ్చేటప్పటికి జాబ్ క్యాలెండర్లో ఏడాదికి ఇది జనవరికి జాబ్.